ఇవేంటో తెలుసా ఫ్రెండ్స్? గురువింద గింజలు అంటారు కదా. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు కనిపించాయి, కలెక్ట్ చేశాను. ఇవి చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా గురువింద గింజ తన క్రింద నలుపుని ఎరుగదు కదా అని సామెతలు అయితే చేస్తూ ఉంటారు. బట్ నాకైతే ఏమర్థమవుతుంది అంటే, మనలో కూడా ప్రతి ఒక్కరిలో హిడెన్ టాలెంట్స్ అనేవి ఉంటాయి. ఏదైతే ఈ గురువింద గింజలో బ్లాక్ కలర్ ఉందో బ్యాక్కి కనిపించేది, మనలో కూడా ప్రతి ఒక్కరిలో కూడా అటువంటి ఒక హిడెన్ టాలెంట్స్ ఉంటాయి. అవి మనం బయటికి తీసే టైం అయితే వస్తుంది. ఎప్పుడు మనం ఏం సాధించలేము, నాకేం రాదు అనుకుని కూర్చుంటే ఏది సాధించలేరు. ఆ హిడెన్ టాలెంట్స్ని మనం బయట పెట్టామనుకోండి, ఖచ్చితంగా మనం ఏదైనా సాధిస్తాం. అయితే ఈ గురువింద గింజల మీద చాలా ఉంటాయన్నమాట. ఏంటి, పక్క వాళ్ళ జీవితంలోకి తొంగి చూసి 10 తప్పులను వెతికే వాళ్ళు వాళ్ళ జీవితంలో 100 తప్పులు ఉన్నాయనే విషయాన్ని గాలికి వదిలేస్తారు. ఇదంతా మనం నెగిటివ్గా ఆలోచిస్తే, మరి పాజిటివ్గా ఆలోచిస్తే దీని నుండి మనం ఏ విషయం నేర్చుకోవచ్చు? ఈరోజు వేల వేల కోట్లు సంపాదించిన వాళ్ళందరూ పుట్టుకతోనే జీనియస్లా? వాళ్ళు పుట్టుకతోనే జీనియస్గా పుట్టారంటారా? కాదే. అలా అని బాగా డబ్బున్న వాళ్ళు కూడా కాదు, ఏదో జస్ట్ 10% మాత్రమే డబ్బున్న వాళ్ళు. కానీ ప్రతి ఒక్కరూ కూడా డబ్బుతో పుట్టలేదు, అలాగే జీనియస్లాగా కూడా పుట్టలేదు. కానీ వాళ్ళు వాళ్ళ లైఫ్లో చాలా కష్టపడ్డారు ఆ స్థాయికి రావడానికి. సో కష్టపడకుండా ఏది మన దగ్గరికి రాదు. కాబట్టి మనం కూడా కష్టపడదాం. ఏదో ఒక రోజు మన మొబైల్ నెంబర్ని మన బ్యాంక్ బ్యాలెన్స్ చేసేద్దాం. కనీసం 10 డిజిట్స్ కాకపోయినా ఓ 9 are 8 digits అయినా సరే మనం బ్యాంక్ బ్యాలెన్స్గా చేద్దాం. అలా చేయాలి అంటే మాత్రం మనలో ఉన్నటువంటి హిడెన్ టాలెంట్స్ని బయట పెట్టాలి, దానికోసం చాలా కష్టపడాలి. అలాగే ఈ DSC మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో ఆ మీలో ఉన్నటువంటి ఆ శ్రమని, ఆ పట్టుదలని బయటకు తీసుకురండి. ఏదైతే ఈ టైం ఉందో మీరు చదవడానికి, ఆ టైంలో మీరు ఆ టాలెంట్స్ని, ఆ కష్టాన్ని దాని మీద ఫోకస్గా పెట్టండి. అప్పుడు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ఆకాశంలోకి ఎగురుదాం, పడదాం, మళ్ళీ ఎగురుదాం, మళ్ళీ పడదాం. కానీ ఏదో ఒక రోజు కనీసం కొబ్బరి చెట్టు మీదైనా పడతాం కదా. మరి క్రిందనే ప్రతిసారి పడిపోం. ఆ కొబ్బరి చెట్టు అంత ఎత్తైనా సరే మనకి సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా కష్టపడదాం, చాలా ఇష్టపడుతూ కష్టపడదాం, అనుకున్నది సాధిద్దాం. All the best guys. మరి ఈ మోటివేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ ఏం తెలుసు కదా, Ratna Competitive Exams Library. This is Ratna. మన ఛానల్లో చాలా క్లాసెస్ అండ్ బిట్స్ వీడియోస్ చాలా వరకు అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను, అవన్నీ చూసేయండి. ఓకే, సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.